Hello viewers, good evening. Welcome to our BCN channel. యాంకర్గా బుల్లితెరపై ఎంతో మంచి సక్సెస్ అయినటువంటి అనసూయ ప్రస్తుతం బుల్లితెర కార్యక్రమాలకు పూర్తిగా దూరంగా ఉంటూ వెండితెర సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా బిజీ అయ్యారు. ఇలా ఈమె వెండితెరపై వరుస సినిమాలో నటిస్తే ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు. ప్రస్తుతం అనసూయ పుష్ప 2 సినిమాలో నటిస్తున్నారు. ఇలా వరుస సినిమాల ద్వారా అనసూయ కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారని చెప్పాలి. ఇక అనసూయ సినిమాల పరంగా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటారు. అయితే కొన్నిసార్లు అనసూయ సోషల్ మీడియా వేదికగా చేసే పోస్టులు పెద్ద ఎత్తున వివాదాలకు కూడా కారణమవుతూ ఉంటాయి. మరికొన్నిసార్లు నెటిజన్స్ నుంచి భారీ ట్రోల్స్ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇదిలా ఉండగా అనసూయ తాజాగా పిల్లల గురించి చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈమెకు ఇద్దరు కుమారులు అనే విషయం మనకు తెలిసిందే. అయితే తనకు ఒక కూతురు కావాలని కోరిక ఎప్పటి నుంచో ఉందని తెలియజేశారు. కూతురు లేరన్న అసంతృప్తి ఇప్పటికీ తనని వెంటాడుతూనే ఉందని తెలిపారు. ఈమె తనకు కుమార్తె కావాలనే కోరిక ఉందంటూ ఈ సందర్భంగా తన మనసులో మాటను బయటపెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అయితే ఈమె గతంలో కూడా తాను మరోసారి తల్లిని కావాలనుకుంటున్నాను కూడా అని కామెంట్లు చేశారు. అయితే ఇప్పుడు కూడా తన కూతురు కావాలని కోరిక ఉందని తెలియజేయడంతో నెటిజన్స్ ఈమెకి విభిన్న రీతిలో సలహాలు ఇస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.